హాయ్ అండి, నమస్తే. ఈరోజు ట్రెడిషనల్ వంటల్లో ఒకటైన dosakaya mukkala pachadi ఎలా చేయాలో చూపిస్తాను. ఇవే ఇంగ్రీడియంట్స్తో చేయండి, మీకు ఈ pachadi చాలా టేస్టీగా వస్తుంది. దీనికోసం ముందుగా నేను రెండు చిన్న దోసకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లోకి మన కారానికి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు, మూడు వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక చిన్న రెబ్బ చింతపండు, రెండు టీ స్పూన్ల ఉప్పు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఈ పేస్ట్ మరీ మెత్తగా కాకుండా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. దీనికి రెండు టీ స్పూన్ల దోసకాయ ముక్కల్ని యాడ్ చేసి మరొకసారి పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకోండి. దీనివల్ల ఎక్కువ పేస్ట్ అనేది తయారవుతుంది. సో అది ముక్కలకి పట్టించి అన్నంలో కలుపుకొని తినడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు తాలింపు కోసం ఒక బాండిలోకి రెండు టేబుల్ స్పూన్ల నూనెని తీసుకుని ఈ నూనె బాగా వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, రెండు టీ స్పూన్ల పచ్చిశనగపప్పు, రెండు ఎండుమిరపకాయలు కట్ చేసి వేసుకుని ఒక రెబ్బ కరివేపాకుని, తర్వాత ఇంగువని వేసుకుని ఈ తాలింపుని బాగా వేగిన తర్వాత మనం ముక్కల్లోకి వేసుకుని కలుపుకుంటే ఎంతో రుచికరమైన dosakaya mukkala pachadi రెడీ అయిపోయినట్టే. ఇది వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ఇదే స్టైల్లో ట్రై చేసుకోండి, మీకు నచ్చుతుంది. మీరు చేసుకుని మీకు నచ్చిందా లేదా అన్నది మీ కామెంట్స్ని నాకు తెలియచేయండి.